Burgampadu మండల పరిధిలో ఉన్న కృష్ణసాగర్ గ్రామ పంచాయతీలో గల ఊర్ల దోసపాడు గ్రామంలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఆ గ్రామంలో కట్టేసి ఉన్న పశువులు సుమారు ఒక 30 వరద బీభత్సానికి కొట్టుకుపోయినట్టు సమాచారం. పక్కనే ప్రవహిస్తున్న పాలవాగు వరద పొంగి పొరలడంతో పక్కనే కట్టేసి ఉన్న ఊర్లపాడు గ్రామానికి చెందిన రైతుల పశువులు చనిపోయాయని గ్రామస్తులు చెబుతున్నారు. ఆ గ్రామంలోని గుండె సన్నయ్యకు సంబంధించిన 11 పశువులు, రవ్వ జోగయ్యకు సంబంధించిన 6 పశువులు, సురేష్కు 3, కోటేశ్వరరావుకు 2, కోశయ్య 4, నందయ్య 6, ముసుగు నందయ్య 6, దేవయ్య 4, మంగమ్మ 2 వలస గిరిజన రైతులకు సంబంధించిన పశువులు చనిపోయాయని సమాచారం.
ఫస్ట్ గుండి సన్నయ్య ఒక 13 సంవత్సరాలు.
రాసుకోమ్మా.
గుండి సన్నయ్య, రవ్వ జోగయ్య 7.
కరెక్ట్గా చెప్పాలి, తేడా ఉండకూడదు. ఎందుకంటే మేము ఇంత దూరం వచ్చింది మళ్ళీ తేడా ఉండడానికి వీల్లేదు. Right, very good.
గుండి సన్నయ్య ఎవరు? గుండి సన్నయ్య సన్నయ్య.
ఏ గుండి సన్నయ్య ఆవులే ఇందులో మొత్తం మీయా?
ఇప్పుడు తీసుకొచ్చినాయి అంటే ఇవి.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M4 News Channel.